ఈ NTR trust ఆరోగ్యం, చదువు నేర్పించడానికి, ప్రకృతి వల్ల నష్టాలు వచ్చినప్పుడు యువతకి పని నేర్పించడానికి, మరి అనేక కొత్త ప్రజా సేవ కార్యక్రమాలు సేవలు చేయుటకు స్థాపించబడినది. గత 2 దశాబ్దాలుగా 16 లక్షల మంది ఈ ట్రస్ట్ ఆదుకున్నది. బ్లడ్ బ్యాంక్ ద్వారా 2,65,000 మంది ప్రాణాలు కాపాడినది. 5,300 మెడికల్ క్యాంప్స్ ద్వారా 12 లక్షల మందికి వైద్యాలు చేశాము. 360 గ్రామాలలో 6,700 మంది యువతకి పని నేర్పించాము. ఎన్టీఆర్ సుజల ద్వారా 2 రూపాయలకి 20 లీటర్లు మంచి నీరు 2 లక్షల మందికి ఇచ్చామని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను. అలాగే తెలుగు భాష సంస్కృతి కాపాడుటకు ఎన్టీఆర్ 20వ వర్ధంతి నాడు ఎన్టీఆర్ మ్యూజియం ఏర్పాటు చేశాము. అలాగే వరదలు, తుఫాన్లు వచ్చినప్పుడు మందులు క్షణం ఆలస్యం చేయకుండా అందించి ఆదరించాము. 15 కోట్ల విలువ గల మందులు, బట్టలు, సరుకులు మహబూబ్ నగర్, కర్నూలు, హైదరాబాద్, వైజాగ్, ఉత్తరాఖండ్కి చేర్చాము. 2022 నాటికి ఈ ట్రస్ట్ 25వ సంవత్సరం పూర్తి అవుతుంది. ఆనాటికి మేము 50 కిలోమీటర్లోగా మంచి రక్తం ఇవ్వడానికి, 5,000 అనాథ పిల్లలకు చదువు చెప్పడానికి, 5 కోట్ల మందికి మంచి నీరు సరఫరా చేయాలని, 1 లక్ష మందికి ఉద్యోగాలు కల్పించాలని అది మా ట్రస్ట్ ఉద్దేశం. గత 20 సంవత్సరాలు మీ అందరూ మాకు సహకరించినందుకు మా కృతజ్ఞతలు. ఈ సహకారంతో 2022 టార్గెట్ అందించాలని మనవి చేస్తున్నాను. మానవ సేవే మాధవ సేవ. ఎన్టీఆర్ కలను మనం నిజం చేద్దాం. Lastly, as NTR with right attitude reached highest altitude, we should emulate him and achieve great heights. ధన్యవాదములు.